సీజన్ లేకుండానే పదే పది రోజుల్లో పూర్తిగా ఎటువంటి లీవ్స్ లేకుండా ఉన్న మొక్కని బుషీనెస్ ఎక్కువ తీసేసుకొని మొక్క నిండా కూడా మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి జస్ట్ టెన్ డేస్లో నేను ఏమైతే జాగ్రత్తలు తీసుకున్నానో ఈ వీడియోలో టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఈరోజు మల్లె మొక్క గురించి నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్న మల్లె మొక్క ప్రివ్యూస్ మన వీడియోస్లో మినిమం చాలా సంవత్సరాల నుంచి ఈ మొక్క అనేది ఉండడం జరిగింది. అండ్ దీనికి సంబంధించి మంచి కేర్ టిప్స్ అన్నీ కూడా మీతో షేర్ చేశాను. అదే ప్రాసెస్లో ఒక్కసారి మనకి మొక్క మొత్తం కూడా ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ఫర్దర్గా మనం తీసుకోవాల్సిన కేర్ అనేది చాలా వీడియోస్లో అయితే షేర్ చేశాను. దాని తర్వాత కూడా ఇప్పుడు రీసెంట్ డేస్లో పూర్తిగా అయిపోయింది మొక్కకి ఫ్లవరింగ్ వచ్చేసి అండ్ ఆకులు వచ్చేసి ఎక్కువ ముదిరిపోవడం అలా జరిగింది. సో దాని తర్వాత నేను జస్ట్ టెన్ డేస్లోనే ఇంత రిజల్ట్ అనేది చూశాను. ఆ రిజల్ట్ నేను ఏమేం చేసి తీసుకొచ్చాను అనేది షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మల్లె మొక్కల్ని ఎక్కువగా ఇష్టంగా పెంచేవాళ్ళు తప్పకుండా చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. అదేవిధంగా వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో వన్స్ మనకి మల్లె మొక్కలకి ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత వాటికి వచ్చిన ప్రతి ముదురు ఆకు, ముదురు ఆకు ఎలా ఉండిద్ది అనేది ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి. ఇప్పుడు ప్రెజెంట్ అయితే మనకి ఇక్కడ ముదురు ఆకులు అనేవి ఏమీ లేవు మీకు చూపించడానికి ఎగ్జాంపుల్గా. సో ఆ ముదురు ఆకులన్నిటినీ కూడా టోటల్గా తీసేసేయండి. అంటే మొక్క మొత్తం కూడా ఎటువంటి ఆకు లేకుండా ఉండే విధంగా తీసేయండి. దాని తర్వాత చిన్న చిన్న పించింగ్ చేయండి. పించింగ్ ప్రాసెస్ అయితే నేను చేశాను. సో నెక్స్ట్ ఫర్దర్గా ఇటువంటి లీవ్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇటువంటి లీవ్స్ నుంచి ఇలా టోటల్గా ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ప్రాసెస్కి వచ్చేసి నేను రెగ్యులర్గా రేషన్ రైస్ కడిగిన వాటర్ అయితే రెగ్యులర్గా ఇచ్చానండి. మనకి రెగ్యులర్ వాటరింగ్ అనేది కంపల్సరీ. నవ్వే డేస్ ఎండలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. వర్షాకాలం అయినా కానివ్వండి, మాకైతే చాలా ఎక్కువగా ఉంది. ఇది ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే మల్లె మొక్క అనేది చాలా మంచిగా గ్రోత్ అవుతుంది. అండ్ పూర్తి ఎండలో సీజన్ లేకపోయినా కానివ్వండి, ఎక్కువ పొద్దు నుంచి సాయంత్రం వరకు ఎండ ఉంటుంది చూడండి, ఆ ప్లేస్లో పెట్టండి. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఈ ప్లేస్ అయితే మనకి ఈవినింగ్ వరకు ఫుల్గా ఎండ ఉండడం జరుగుతుంది. సో మల్లె మొక్కకి ఎండ ప్రాసెస్ చాలా చాలా ఎక్కువ. ఎండ ఎక్కువ అయితేనే మనకి మల్లె పువ్వులు అనేవి చాలా మంచిగా వస్తాయి. వాటిని జస్ట్ నార్మల్గా మార్నింగ్ వచ్చే ఎండలో మాత్రం మే పెట్టొద్దు, సరేనా? ఈవినింగ్ వరకు ఉండే ఎండలో పూర్తిగా పెట్టండి. సో దాని తర్వాత వాటరింగ్ విషయానికి వచ్చినట్లయితే రెగ్యులర్గా రేషన్ రైస్ రేషన్ రైస్ కడిగిన వాటర్ అందుబాటులో లేనప్పుడు నార్మల్ రైస్ కడిగిన వాటర్ రెగ్యులర్గా ఇచ్చాను. ఈ టెన్ డేస్లో రెగ్యులర్గా ఇవ్వడం జరిగింది. సో ఈ మధ్యలో టూ టైమ్స్ అనేవి నేను ఫర్టిలైజర్స్ అనేవి వాడాను. సో ఫర్టిలైజర్ వచ్చేసి నేను బనానా ఫర్టిలైజర్ వాడానండి. పీల్స్ కాదు, ఫుల్గా మాగిన బనానా అయితే తీసేసుకున్నాను. ఒక లీటర్ వాటర్లో ఒక్క హోల్ బనానా అనేది మార్నింగ్ టైము స్మాష్ చేసేసి, అదే మ్యాష్ చేసేసి పెట్టేసుకున్నాను. ఈవినింగ్ టైం డైరెక్ట్గా ఎటువంటి డైల్యూషన్ ప్రాసెస్ లేకుండా ఇచ్చేయడం జరిగింది. సో దాని తర్వాత ఆనియన్ పీల్స్ ఒకసారి ఇచ్చాను. ఆనియన్ పీల్స్ అంటే టోటల్ ఆనియన్ని, ఒక చిన్న ఆనియన్ ఉంటుంది కదా, ఉల్లిపాయ, వాటిని మిక్సీ పట్టేసి సేమ్ వన్ లీటర్ వాటర్లో యాడ్ చేసి మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో మట్టి భాగంలో అందించేసేయడం జరిగిందండి. సో ఇంకా దీనికి ఎటువంటి మట్టి భాగంలో పేడ అదే ఎరువు వేయడం, మట్టి భాగంలో వెజిటేబుల్ వేస్టేజెస్ వేయడం ఏమీ చేయలేదు. ఇదంతా ప్రాసెస్ వెజిటేబుల్ వేస్టేజెస్ అదంతా కూడా ప్రీవియస్ డేస్లో చేస్తున్నాను. ఈ టెన్ డేస్లో వన్స్ మనకి మొక్కకి పువ్వులు మల్లె పువ్వులు వచ్చేసిన తర్వాత ఈ టెన్ డేస్లో చేసిన ప్రాసెస్ అనేది నేను మీతో షేర్ చేస్తున్నాను. ఈ టెన్ డేస్లో ఓన్లీ నేను వాడింది ration rice water and normal rice water, అదేవిధంగా banana fertilizer, onion fertilizer. Banana fertilizer, onion fertilizer మన ఛానల్లో చాలా చాలా వీడియోస్లో ఉన్నాయి. సో డీటెయిల్ కావాలి అంటే వన్స్ విజిట్ చేసి చూడండి, లేదా నేను చెప్పిన ప్రాసెస్ని మీరు ఫాలో అవ్వండి, సరేనా? సో ఇలాగా టెన్ డేస్లో మొక్క చూసారా ఎంత చిన్న మొక్క, అండ్ ఎన్నో సంవత్సరాల ప్లాంట్ ఇది. ఈ ప్లాంట్ చాలా సంవత్సరాలు అసలు ఓన్లీ సమ్మర్లోనే కాకుండా వింటర్ సీజన్, రెయినీ సీజన్లో కూడా మనకి ఫ్లవరింగ్ అనేది ఇవ్వడం జరిగింది ఈ ప్లాంట్. ఇప్పుడు మీరు చూస్తున్నది కూడా రెయినీ సీజన్. రెయినీ సీజన్లో కూడా ఇంత అద్భుతంగా మొగ్గలు ప్రతి చిన్న చిన్న స్టెమ్స్కి కూడా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయి ఉన్నాయి, చూస్తున్నారు కదా. సో ఈ టెన్ డేస్లో నేను తీసుకున్న కేర్ అయితే ఇదండి. మీరు కూడా ఇప్పుడు ఇప్పటికీ కూడా మీ మల్లె మొక్కకి మల్లె పువ్వులు స్టార్ట్ అవ్వలేదు అంటే ఈ ప్రాసెస్ అనేది ఒకసారి ట్రై చేయండి. అండ్ మట్టి భాగం అనేది స్ట్రాంగ్గా ఉండాలండి. నేను ఎప్పటికప్పుడు మట్టి భాగాన్ని స్ట్రాంగ్ చేస్తూ ఉంటాను. ఆ సంగతి ప్రతి వీడియోలో ప్రతి షార్ట్లో కూడా మీతో షేర్ చేసుకోవడం జరుగుతూ ఉండిద్ది. స్ట్రాంగ్ ప్రాసెస్ అంటే ఎక్కువ కిచెన్ వేస్టేజెస్ ఇస్తూ ఉంటాను నెలకు ఒకసారి.
పశువుల ఎరువు అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ రెగ్యులర్గా కిచెన్ వేస్టేజెస్, మనకి ఏది కూడా మట్టి భాగం స్ట్రాంగ్గా లేకపోయిందనుకోండి, మొక్కకి ఇన్ని సంవత్సరాలు గ్రోత్నెస్ అయితే ఉండదు. సరేనా? ఎప్పుడు కూడా మట్టి భాగాన్ని స్ట్రాంగ్గా చేయండి ఈ టూ ఇంగ్రీడియంట్స్తోనే, అంటే ఈ రెండు యూటిలైజ్ చేసుకుని. లేదా మీకు పశువుల ఎరువు అందుబాటులో లేదనుకోండి, ఎక్కువ ఫోకస్ చికెన్ వేస్టేజెస్లో మీరు పెట్టుకోవచ్చు. మన దగ్గర ఉన్న ప్లాంట్స్ అన్నీ కూడా chicken wastage sorry kitchen wastages sorry అండి చికెన్ వేస్టేజెస్ అన్నాను, కిచెన్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేసింది మన దగ్గర ఉన్న మొక్కలన్నీ కూడా. సరేనా? ఇదిగోండి మనకి ఇక్కడ మీరు నిన్న వచ్చిన ఫ్లవరింగ్ అండ్ రెగ్యులర్ అయితే ఫ్లవరింగ్ అయితే వస్తానే ఉంటుంది. సో ఇలాగా నేను మల్లె మొక్కని గ్రో చేయడం జరిగింది. స్మెల్ అయితే అదిరిపోతుంది మల్లె మొక్కలకి, బాగున్నాయి కదా. అండ్ ఇక్కడ మొత్తం కూడా మీరు చూడొచ్చు. సో ఇలా మీరు ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. పెస్ట్ అటాకింగ్ లేకుండా పూర్తిగా సీజన్తో సంబంధం లేకుండా మనకి ఫ్లవర్స్ అనేవి గ్రోత్ అవుతాయి. ఒక్కసారి దూరం నుంచి మన మల్లె మొక్క పూర్తిగా చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇంకా నా టూ డేస్ బ్యాక్ అయితే మనకి మల్లె మొగ్గలు స్టార్ట్ అయినప్పుడు ఇలా ఉంటాయి కదా, two three days back. So మొక్క మొత్తం కూడా ఉండిపోయింది. నిన్న నిన్న ఫ్లవర్స్ వచ్చినాయి, ఆ మొన్న ఫ్లవర్స్ వచ్చినాయి. సో నాకైతే వీడియో తీయడం కుదరలేదు. సో ఇవాళ అయితే కుదిరింది. టెన్ డేస్లోనే మనం మన మల్లె మొక్కని ఎంత అద్భుతంగా గ్రో చేసుకోవాలనేది మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. సో ఇదంతా కూడా నాకు వచ్చిన రిజల్ట్ మీతో షేర్ చేస్తున్నాను. అంటే హెవీ పర్పస్ ఏం లేకుండా, ఎక్కువ కష్టపడకుండా ఉన్న మొక్కల్ని ఎక్కువ సంవత్సరాలు గ్రో చేయడానికి నేను చెప్పే అన్ని టిప్స్ అండ్ ఫర్టిలైజర్స్ అనేవి మీకు వర్క్ అవుతాయండి. ఎలాగైతే మన ఛానల్లో మీరు సంవత్సరాల నుంచి సేమ్ మొక్కల్ని చూస్తున్నారు, సో అలానే మీ దగ్గర కూడా ఉండడం జరుగుతుంది. సో మనం ఒక మొక్కని తీసుకొని రావడం, జస్ట్ ఒక సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఉండడం, తర్వాత తీసేయడం, మళ్ళీ కొత్త మొక్కని తెచ్చుకోవడం, అలా ప్రాసెస్ అనేది మన దగ్గర ఉండదు. సో ఇయర్లీ ఇయర్లీ అంటే సంవత్సరాల పాటు ఉండే విధంగా గ్రోత్ ఉంటుంది. సో కొంచెం లెంత్ అయినా కానివ్వండి, వీడియో ఇన్ఫర్మేషన్ అనేది మంచిగా ఉండడం జరుగుతుంది. సరేనా? సో వాటి యొక్క రిజల్ట్స్ అనేది కూడా మీరు ఇక్కడ వీడియోస్లో చూస్తున్నారు. మల్లె మొక్కని ఎక్కువ ఎక్కువ గ్రో చేసుకోవాలి అనే వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని చూడండి, మిస్ అవ్వద్దు. అండ్ చాలా సింపుల్. ఏదైతే మనం సింపుల్గా పడేస్తామో పనికిరాదు అనేసి, అది హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మన మొక్కలకి పనికొస్తుంది. అండ్ ఇలా రావడం జరుగుతుంది. వీటి యొక్క లీవ్స్ చూసారా ఎంత అట్రాక్షన్గా ఉన్నాయో. ఎక్కువ మనము ఎన్పీకే యూజ్ చేసాము, నైట్రోజన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండడం జరిగింది కాబట్టి ఇంత అద్భుతంగా గ్రోత్ అయ్యాయి. పొటాషియంకి రిలేటెడ్ బనానా, ఆనియన్స్ అనేవి యూజ్ చేసాము. అండ్ ఇందులోనే ఫాస్ఫరస్, కాల్షియం ఉంటాయి. మన మొక్కలకి ఎటువంటి హాని జరగకుండా, పెస్ట్ అటాకింగ్ రాకుండా కాపాడతాయి. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అనేది మీతో షేర్ చేస్తాను. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.